Hello friends, welcome to learning for aim YouTube channel. TET previous years questions Telugu చూద్దాం. స్వాతంత్రానికి పూర్వం నిమ్న జాతుల వారి పరిస్థితిని, ఆకాంక్షను తెలపడం ఈ పాఠం ఉద్దేశం. ఆప్షన్స్: హితోక్తులు, మేలుకొలుపు, సమదృష్టి, మేలిమలుపు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సెకండ్ ఆప్షన్ మేలుకొలుపు. Next thirty seven question, Andhra నాటకరంగ దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటాం? ఏప్రిల్ ఇరవై మూడు, ఏప్రిల్ పదహారు, ఏప్రిల్ ముప్పై, ఏప్రిల్ పద్దెనిమిది. కరెక్ట్ ఆప్షన్ సెకండ్ ఏప్రిల్ పదహారు. థర్టీ ఎయిట్ క్వశ్చన్, ముక్తక లక్షణం కలిగిన ప్రక్రియ. ఆప్షన్స్: ఖండకావ్యం, శతకం, గేయం, కావ్యం. కరెక్ట్ ఆప్షన్ శతకం. థర్టీ నైన్త్ క్వశ్చన్, వితరణి అంటే అర్థం ఏమిటి? ఆప్షన్స్: నరకంలో నది, దాత, విశేషజ్ఞాని, తరంగిణి. కరెక్ట్ ఆప్షన్ దాత. సో ఇంకా మరిన్ని టెట్ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.